Heroine Lavanya Tripathi, mega hero Varun Tej ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ఇద్దరు కలిసి రెండు సినిమాల్లో నటించారు. మిస్టర్ అంతరిక్షం సినిమాలో వీరిద్దరూ జంటగా కనిపించారు. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. లావణ్య త్రిపాఠితో ప్రేమాయణం సాగించిన వరుణ్ తేజ్ తన ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లాడు. వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు అంగీకరించడంతో మెగా ఇంట్లో పెళ్లి బాజాలు మోగాయి. నవంబర్ 1న ఇటలీలో వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిల పెళ్లిని మెగా ఫ్యామిలీ ఇటలీలో గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. పెళ్లి తర్వాత వరుణ్ తన సినిమాలతో బిజీగా మారాడు. వరుణ్ ప్రస్తుతం మట్కా అనే సినిమాలో నటిస్తున్నాడు. ఇక లావణ్య త్రిపాఠి పెళ్లి తర్వాత చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తోంది. ఆమె ఇటీవలే మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ తర్వాత మరో సినిమాను ఇప్పటి వరకు ప్రకటించలేదు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న లావణ్య త్రిపాఠి తన పర్సనల్ లైఫ్ను ఎంజాయ్ చేస్తోంది. లావణ్య త్రిపాఠి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ ఫోటోలతో పాటు వ్యక్తిగత విషయాలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటుంది. ఇటీవలే భర్త వరుణ్ తేజ్తో హనీమూన్కు వెళ్ళిన ఫోటోలను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేసింది. తాజాగా లావణ్య త్రిపాఠి చేసిన ఓ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. లైట్ పింక్ కలర్ చీర కట్టుకున్న ఫోటోలను షేర్ చేస్తూ అమ్మ పింక్ రూబీ స్టడ్లను ధరించాను. చిన్ననాటి జ్ఞాపకాలకు ఇవి ఎంతో ప్రతిష్ఠాత్మకమైనవి. నేను ఎప్పుడెప్పుడు అని ఎదురుచూస్తున్న రోజు వచ్చేసింది. అవన్నీ నావే అంటూ తన పోస్టులో రాసుకొచ్చింది. లావణ్య త్రిపాఠి చేసిన పోస్ట్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. ఇన్నాళ్లకు నా కల నెరవేరిందంటూ ఎంతో సంతోషంతో ఎమోషనల్ అవుతున్న లావణ్య త్రిపాఠి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.